అడగొద్దు, కులం గురించి మాట్లాడొద్దని చెప్పినటువంటి గొప్ప వ్యక్తి నారాయణ గురు గారు. ఆయన ఆయన దగ్గర ఆయన ఆశ్రమానికి మహాత్మా గాంధీ ఒకసారి సందర్శిస్తారు. మహాత్మా గాంధీ సందర్శించిన సందర్భంలో మహాత్మా గాంధీ నారాయణ గురుని ఒక మాట అంటాడు, అసలు ఈ యొక్క శివగిరి మఠం ఉద్దేశం ఏంది, నేను నీవేమనుకుంటున్నావంటే ఈ దేశంలో కులం పోయేంత వరకు కులం పోయేంత వరకు నా పోరాటాలు కొనసాగుతాయని చెప్పినటువంటి గొప్పైన వ్యక్తి నారాయణ గురు. కాబట్టి మహాత్మా గాంధీ ఒక మాట అంటాడు, నీలాంటి వ్యక్తులు దేశంలో నీలాంటి వ్యక్తులు దేశంలో ఇంకా వంద సంవత్సరాల ముందు పుట్టింటే భారతదేశంలో ఈ అంటరానితనం ఉండేది కాదు, నువ్వు చేస్తున్నటువంటి పోరాటానికి నా సంపూర్ణ మద్దతు అని మహాత్మా గాంధీ ప్రకటించినటువంటి గొప్పనైన వ్యక్తి నారాయణ గురు గారు. అదేవిధంగా పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరంలో రవీంద్రనాథ్ ఠాగూర్ కూడా ఆ శివగిరి ఆశ్రమాన్ని సందర్శించి ఒక మాట అంటాడు, భారతదేశంలో నేను నారాయణ గురువు లాంటి తత్వవేత్తను వేదాంతవేత్తను నేను ఎక్కడ కూడా చూడలేదు, అంత గొప్పైన వ్యక్తి నారాయణ గురు అని ప్రశంసలు అందుకున్నటువంటి గొప్పైన వ్యక్తి నారాయణ గురు. అందుకోసం నారాయణ గురు మన యొక్క సమాజ మార్పు కోసం మన నారాయణ గురు ఈ సమాజంలో ఉన్నటువంటి అంటరాని అంటరాని తన చైతన్యం చేసిన కొరకే నారాయణ గురు అనేక పోరాటాలు చేసినటువంటి పోరాట స్ఫూర్తిదాత నారాయణ గురు. నారాయణ గురువు శ్రీ నారాయణ గురువు, నారాయణ గురువు శ్రీ నారాయణ గురువు, నారాయణ గురువు మన నారాయణ గురువు, నారాయణ గురువు మన నారాయణ గురువు. నలు దిక్కుల జనానికి ఊపిరయ్యినాడు, నలు దిక్కుల జనానికి ఊపిరయ్యినాడు, నలిగిపోయిన బతుకులకు రాగమయ్యినాడు నారాయణ గురువు శ్రీ నారాయణ గురువు, నారాయణ గురువు మన నారాయణ గురువు, నారాయణ గురువు శ్రీ నారాయణ గురువు, నారాయణ గురువు శ్రీ నారాయణ గురువు, నారాయణ గురువు మన నారాయణ గురువు, నారాయణ గురువు మన నారాయణ గురువు. ఆధ్యాత్మిక గురువై జనం కొరకు నడిచాడు, అఖండ అభాగ్యులకు అండగా కల్పతరువయ్యాడు, అభాగ్యులకు అండగా కల్పతరువయ్యాడు, అంటరాని వర్గాలకు అండగా నిలిచాడు, అంటరాని వర్గాలకు అండగా నిలిచాడు, అక్షరధనం చేసిన తత్వవేత్త ఇతడు నారాయణ గురువు శ్రీ నారాయణ గురువు, నారాయణ గురువు మన నారాయణ గురువు, నారాయణ గురువు శ్రీ నారాయణ గురువు, నారాయణ గురువు మన నారాయణ గురువు. సమాజాహితం కోరిన జ్ఞానదాత అతడు, సంస్కర్ సంస్కర్తగా నిలిచిన జ్ఞానదూత ఇతడు, సంస్కర్తగా నిలిచిన జ్ఞానదూత ఇతడు. సమానత్వముపై పోరు జలిపినాడు, సమానత్వముపై పోరు జలిపినాడు, సామాజిక విప్లవ జ్యోతయినాడు నారాయణ గురువు శ్రీ నారాయణ గురువు, నారాయణ గురువు మన నారాయణ గురువు, నారాయణ గురువు శ్రీ నారాయణ గురువు నారాయణ గురువు మన నారాయణ గురువు. కుట్టి అమ్మ కుమారుడు మదన హసను వారసుడు, కుట్టి అమ్మ కుమారుడు మదన హసను వారసుడు. చంపలంటిలోన పుట్టినవాడు, చంపలంటిలోన పుట్టినవాడు, కేరళ జ్ఞానకాంతై వెలిగినాడు నారాయణ గురు శ్రీ నారాయణ గురువు నారాయణ గురువు మన నారాయణ గురువు నారాయణ గురువు శ్రీ నారాయణ గురువు నారాయణ గురువు మన నారాయణ గురువు. నారీ లోకానికి గురువయ్యినాడు, నంబూద్రి కులాలకు హితబోధ చేశాడు, నంబూద్రి కులాలకు హితబోధ చేశాడు, నంబూద్రి కులాలకు హితబోధ చేశాడు. నయవంచన చేసే వర్గాలకు ఈటయ్యినాడు, నయవంచన చేసే వర్గాలకు ఈటయ్యినాడు, నరులో నడిచేటి జ్ఞానతో అయినాడు నారాయణ గురువు శ్రీ నారాయణ గురువు నారాయణ గురువు మన నారాయణ గురువు నారాయణ గురువు శ్రీ నారాయణ గురువు నారాయణ గురువు మన నారాయణ గురువు. కుల వ్యవస్థనేమో కూల్చాలన్నడు, కులాన్ని అసలే అడగొద్దు అన్నడు, కులాన్ని అసలే అడగొద్దు అన్నడు. ఒకే కులం ఒకే మతం ఒకే దేవుడన్నాడు, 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 ఒకే రక్తం మనకున్నది ఒకే వ్యవస్థ అన్నాడు నారాయణ గురువు శ్రీ నారాయణ గురువు నారాయణ గురువు మన నారాయణ గురువు నారాయణ గురువు శ్రీ నారాయణ గురువు నారాయణ గురువు మన నారాయణ గురువు. గుడులనే బడులుగా మార్చింది అతడు, గుడిలో శంకర పూరించిందతడు, గుడిలో శంకర పూరించిందతడు. దళితులకు చదువును చెప్పిందే అతడు, దళితులకు చదువును చెప్పిందే అతడు, దేవాలయ ప్రవేశం కల్పించింది తడు నారాయణ గురువు శ్రీ నారాయణ గురువు నారాయణ గురువు మన నారాయణ గురువు నారాయణ గురువు శ్రీ నారాయణ గురువు నారాయణ గురువు మన నారాయణ గురువు. కవితలున్న రాశాడు, జనం మదిల నిలిచాడు, శ్లోకాలెన్న వాడిండు శ్రోతల గురువయ్యిండు, శ్లోకాలెన్న వాడిండు శ్రోతల గురువయ్యిండు. శివగిరి మఠాన్ని స్థాపించింది తడు, శివగిరి మఠాన్ని స్థాపించింది తడు, శివభక్తుడుగా నిలిచిందే ఇతడు నారాయణ గురువు శ్రీ నారాయణ గురువు నారాయణ గురువు మన నారాయణ గురువు నారాయణ గురువు శ్రీ నారాయణ గురువు నారాయణ గురువు మన నారాయణ గురువు. ఉపాధ్యాయుడై ఉద్బోధ చేశాడు. ఊర్ల ఊర్ల జనులకు ఉగ్గు పాలు పోశాడు. ఊర్ల ఊర్ల జనులకు ఉగ్గు పాలు పోశాడు. ఊర్ల ఊర్ల జనులకు ఉగ్గు పాలు పోశాడు. సాంఘిక దూరాచారాలపై సమరశంఖ ఊదాడు. సమాజ మార్పు విద్యతో అన్నాడు నారాయణ గురువు శ్రీ నారాయణ గురువు నారాయణ గురువు మన నారాయణ గురువు నారాయణ గురువు శ్రీ నారాయణ గురువు నారాయణ గురువు మన నారాయణ గురువు. ఆత్మగౌరవ పోరాటం చేసిందే ఇతడు. అనగారి నొల్లకు ఆత్మబంధువయ్యాడు. అనగారి నొల్లకు ఆత్మబంధువయ్యాడు. అనగారి నొల్లకు ఆత్మబంధువయ్యాడు. అందరూ సమానంగా ఉండాలన్నాడు. అందరూ సమానంగా ఉండాలన్నాడు. అందరూ సమానంగా ఉండాలన్నాడు. అందరూ సమానంగా ఉండాలన్నాడు. అజరామంగా గురువయ్యి మన మదిలో నిలిచిండు నారాయణ గురువు శ్రీ నారాయణ గురువు నారాయణ గురువు మన నారాయణ గురువు నారాయణ గురువు శ్రీ నారాయణ గురువు నారాయణ గురువు మన నారాయణ గురువు నారాయణ గురువు శ్రీ నారాయణ గురువు నారాయణ గురువు మన నారాయణ గురువు నారాయణ గురువు మన నారాయణ గురువు. జోహార్ నారాయణ గురువుకు, జోహార్ నారాయణ గురువుకు. కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని. జోహార్ నారాయణ గురువుకు, జోహార్ నారాయణ గురువుకు, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్ కు, జోహార్ మహాత్మా జ్యోతిబా ఫులేకు, జోహార్ సావిత్రిబాయి ఫులేకు. కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని. జై భారత్, జై భారత్, జై హింద్, జై భీమ్.